హాయ్ అండి, welcome back to Krishna's All In One channel.
Guru
Pournami videos అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాను కదండి, దాంట్లో భాగంగానే ఇది వినాయకుడి ఈ మొత్తం కార్యక్రమంలో ఎటువంటి విఘ్నాలు లేకుండా ఉండాలని మొదటగా వినాయకుడి పూజ అయితే చేసుకున్నామండి.
పూజ ఫస్ట్
ఫస్ట్ ఇందాక చూపించిన తాంబూలాన్ని తీసుకుని లెగిచి నుంచోమన్నారు. తర్వాత మంత్రం చెప్ప ఆ మంత్రం కంప్లీట్ అయ్యాక వినాయకుడి పళ్ళెంలో ఆ తాంబూలాన్ని అయితే పెట్టేసి కూర్చుని దీపారాధన అయితే చేయమన్నారండి.
పారు మనం
ఏ పని తలపెట్టినా మొదట వినాయకుడికే పూజ చేస్తాం కదండి. ఇక్కడ ఒక చిన్న సీక్రెట్ ఏంటంటే మనం విఘ్నేశ్వరుడు పూజ కన్నా మొదటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అయితే పూజ చేస్తామండి.
మనం అదేంటి
అది ఎలా జరుగుతుంది అని అనుకుంటున్నారా?
జ్యోతి
జ్యోతి స్వరూపం ఎవరు అనుకుంటున్నారు? సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కదా. మనం దీపానికి పూజ చేస్తున్నామంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేసినట్టే కదా. అదేంటి కృష్ణ, ఈ లాజిక్ ఏంటి, మేము ఎప్పుడు వినలేదు అని అంటారు.
అంటారా?
చాలా మందికి ఈ విషయం తెలిసే ఉండొచ్చు, తెలియకపోవచ్చు. నేను ఒక విషయం చెప్తాను వినందరికీ తెలిసిందే కదండి, గణాలన్నిటికీ అధిపతుడు ganeshudu అని, గణేశుడికే మొదటి ఆధిపత్యం దక్కింది అని.
మనండి అని
ఆధిపత్యం ఎలా దక్కింది? కుమారస్వామికి విఘ్నేశ్వరుడికి ఒక పోటీ అయితే జరిగింది.
ముల్లి
లోకాలలో ఉన్న పుణ్యక్షేత్రాలను సందర్శించి ముందుగా ఎవరైతే కైలాసానికి చేరుకుంటారో వారే గణాధిపతుడు అని ప్రకటిస్తారు. అప్పుడు మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మయూర వాహనం మీద, అంటే నెమలి వాహనంతో ముందుగా చకచకా వెళ్ళిపోతాడు.
ఆరు
మన విఘ్నేశ్వర స్వామి తల్లిదండ్రుల చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే ముల్లోకాలు తిరిగినట్టే అని చెప్పి తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ అయితే మొదలు పెడతారు.
కి సుబ్రహ్మణ్య
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఏ పుణ్యక్షేత్రానికి అయితే వెళ్తారో అదే పుణ్యక్షేత్రంలో ముందుగానే గణపతుడు కూడా అక్కడ ప్రత్యక్షమవుతాడు.
ఆ విధంగా ఇక్కడున్న పసుపు గణపతి
ఫస్ట్ ఆధిపత్యం అనేది గణేశుడికి దక్కింది. గణపతికి రెండు అక్షింతలు పువ్వులు వేసి ప్రాణప్రతిష్ఠ అయితే చేసి మరొక రెండు అక్షింతలు తీసుకుని వాటిని వెనక్కి అయితే వేసుకో.
సాము
భూత పిశాచ పరిహారార్థం ఈ అక్షింతలు వేసుకుంటున్నాను తండ్రి, నేను పూజ చేసుకునే ప్లేస్ లో భూతపేత పిశాచాలు ఉండకూడదు అని మనసులో తలుచుకుని అక్షింతలు ఎడం పక్కకి అయితే వేసుకోవాలి.
కోవాలి నెక్స్ట్
బ్రాహ్మలు గోత్రనామాలు అయితే చదువుతారండి. ఇలా కలసానికి మూడు చోట్ల గంధం కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. నెక్స్ట్ అందులో పువ్వులు అక్షింతలు వేసి చెయ్యి మూత వేసి అలా పట్టుకుని ఉండాలి. అప్పుడు బ్రాహ్మలు అయితే మంత్రం చెప్తున్నారు. అక్కడ బ్రాహ్మలు చెప్పే మంత్రం పూర్తయ్యాక మనం అందులో వేసిన పుష్పం ఉంటది కదా, ఆ పుష్పంతో ఓం అని గాని శ్రీ అని గాని మూడు సార్లు రాయాలి.
అరు మక గంగి
గంగేచ యమునేచ సింధు కావేరి గోదావరి ఈ పుణ్యనదులన్నీ కలిసి ఈ నీటిని పరిశుభ్రం చేయండి తల్లి అనుకులందరినీ ఈ నీటిలోకి ఆవాహన చేసి ఈ నీరు పరిశుభ్రమైన జలంగా భావించి ఫస్ట్ ఆ నీటిని దేవుడి మీద జల్లి దేవుడిని ప్రోక్షణ చేసి నెక్స్ట్ మన మీద జల్లుకుని మనం కూడా ప్రోక్షణ అయిన తర్వాత పూజా ద్రవ్యాలన్నిటి మీద జల్లాలి.
ఆ దేవుని ఫస్ట్ అది
తర్వాత వినాయకుడికి సిద్ధోదయ స్నానం చేపించాలి మంచినీటి.
తో
మంచినీటి తర్వాత ఆవు పాలను కూడా చిలకరించాలి. ఆవు పాలు అయిన తర్వాత మళ్ళీ మంచినీటితో సిద్ధోదయ స్నానం చేపించాలి.
ఆవు
ఇప్పటి వరకు మనం దేవుడికి స్నానం చేపించాము.
ఇలి
మనం స్నానం చేసిన తర్వాత ఎలా బట్టలు వేసుకుంటామో అలాగే దేవుడికి కూడా బట్టలు వేయాలి కదా.
ఇప్పుడు
రెండు పువ్వులు అక్షింతలు తీసుకుని వస్త్రార్థం అక్షితాన్ పుష్పం సమర్పయామి అనుకుంటూ మనం వస్త్రాలని స్వామివారికి సమర్పిస్తున్నట్టు భావన చేస్తూ ఆ అక్షింతలను అయితే దేవుడి మీద వెయ్యాలి.
మరలి
రెండు అక్షింతలు పువ్వు తీసుకొని యజ్ఞోపవేతార్థం పుష్పాన్ని అక్షితాం సమర్పయామి అనుకుంటూ యజ్ఞోపవేతాన్ని స్వామివారికి సమర్పిస్తున్నట్లు భావన చేస్తూ ఆ అక్షింతల్ని పువ్వుల్ని స్వామివారికి అయితే సమర్పించాలి.
ఏకదంతాయ విఘ్న వినాశనే గురుదాయ శ్రీవరదమోంతరే. ఆవు పాలు చల్లారా, నీళ్లు చల్లారా? మహాగణా ఒక పుష్పం తీసుకుని రెండు అక్షతలు తీసుకోండి అందరూ. ఓం అభివస్త్రాస్వసనాన్యదశాభి ధేనో సుముఖా పూజమానః. శ్రీ మహాగణాధిపతే నమః. వస్త్రార్థం వేసేకాలం పుష్పాక్షతాం సమర్పయామి. మరలా పుష్పాలు అక్షతలు పట్టుకోండి. సమర్పయామి. గంధమేంటి సార్? గంధద్వారాధరాశ నిత్యపుష్టాంగదేశిని. శ్రీ మహాగణాధిపతే నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. అక్షతలు వేయండి. రాజనేతే పరాజనే దూర్వారోహంతు పుష్పిణీః. శ్రీ మహాగణాధిపతే నమః. అలంకరణార్థం కేతవే నమః.
ఇక్కడ బ్రాహ్మలు ఏ విధంగా అయితే చెప్తున్నారో ఆ విధంగానే పూజ అయితే జరుగుతుంది. మీ అందరికీ అర్థమవుతుందనే అనుకుంటున్నాను.
యజ్ఞోపవేతం
అయిన తర్వాత మనం మొహానికి బొట్టు అయితే ఎలా పెట్టుకుంటామో అలాగే దేవుడికి కూడా బొట్టు పెట్టాలి కదా, అందుకే కుంకుమ వేసాము. తర్వాత చందనము, తర్వాత మళ్ళీ కుంకుమ వేసాము.
అలాగే
అలాగే విఘ్నేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైన గరికి గడ్డిని కూడా ఇక్కడ వినాయకుడికి సమర్పించడం జరిగిందండి.
ఇందాక వెలిగించిన
దీపం ఉంది కదా, ఒక పుష్పంతో ఆ దీపాన్ని ఈ వినాయకుడికి అయితే చూపిస్తున్నాము. సాక్షాత్ దీపం జ్యోతి దర్శయామి అనుకుంటూ అగరత్తులు వెలిగించి వాటి ధూపం అయితే చూపిస్తున్నాము వినాయకుడికి.
ఇక్కడ
నెక్స్ట్ వినాయకుడికి నైవేద్యం పెట్టడానికి కొబ్బరికాయ కొట్టి తీసుకొచ్చి నైవేద్యం అయితే సమర్పించాము.
పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. నారికేల శకలసహిత సకలైకుంఠైకుడోపహారాన్ని నివేదయామి. రెండు చేతులు కలిపి ఐదు సార్లు చూపించండి స్వామికి నైవేద్యం. ఓం ప్రాణాయ నమః, ఓం అపానాయ నమః, ఓం వ్యానాయ నమః, ఓం ఉదానాయ నమః, ఓం సమానాయ నమః. ఒక నీళ్ళ చుక్క గణపతి దగ్గర విడిచిపెట్టండి. మధ్య మధ్య పారిజాతం.
ఇలా హారతి అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ హారతిని కళ్ళకు అద్దుకొని పుష్పము, రెండు అక్షింతలు, చిల్లర పైసా తీసుకుని మంత్రపుష్పానికి అయితే సిద్ధమయ్యాము.
ఒక ఆ అక్షింతలు
అక్షింతలు, పుష్పాలు స్వామివారికి సమర్పించి చిల్లర డబ్బులు అయితే తాంబూలంలో పెట్టేశాము. నేను ఏమైనా తప్పులు చేస్తుంటే క్షమించు తండ్రి, ఇక ముందు నేను ఏ తప్పులు చేయకుండా చూడు తండ్రి అనుకుంటూ స్వామివారికి అయితే అక్షింతలు సమర్పించాము.
సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా విఘ్నేశ విధి మార్తాండ చంద్రేంద్రో.
ఆ విధంగా మొత్తం పూజనంతటిని కంప్లీట్ చేసుకుని మనం పూజ చేసిన అక్షింతలు, కుంకుమ, పుష్పం తీసుకుని తలలో పెట్టుకోవాలి. ఇప్పటి వరకు మనం పూజ చేసిన పళ్ళాన్ని కదుపుకోవాలి.
తమలపాకులో
రెండు అక్షింతలు వేసుకుని ఇక్కడితో ఈ పూజ పూర్తయింది తండ్రి అని పూజకి స్వస్తి చెప్పాలి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, share and subscribe to my channel.
మా అమ్మ రోజు మా ఇంట్లో ఎలా పూజ చేసుకుంటుందో తెలుసుకోవాలని ఉందా మీలో ఎవరికైనా? ఉంటే కామెంట్ చేసేయండి. కమింగ్ సూన్ ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తా.